One, two, three, four, three.
Come.
Yeah.
Huh?
Yeah. Tiger.
Tiger.
Hi అండి, నమస్తే. Welcome to Mana Inti Panta. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు అయితే మేము ఒక ప్లేస్కి వెళ్తున్నామండి. చాలా అద్భుతంగా ఉంటుంది ఇది. దీన్నే హోప్వెల్ రాక్స్ అంటారు. ఇది సా దీని గురించి నేను సెర్చ్ చేశాను. సో నాకు కూడా చాలా బాగా అనిపించింది. వెళ్ళి వచ్చిన తర్వాతనే సెర్చ్ చేశాను. ఇది సహజంగా ఏర్పడిన అద్భుతం. న్యూ బ్రన్స్విక్ ప్రావిన్స్లో బే ఆఫ్ ఫండీ తీరంలో ఉన్నాయండి ఇవి. వీటిని ఫ్లవర్ ఫ్లవర్ పాట్ రాక్స్ అని కూడా అంటారు. ఇవి సహజంగా ఏర్పడిన రాళ్ళు సముద్ర అలల వల్ల వేల సంవత్సరాల పాటు ఈ ఆకారాన్ని పొందాయండి ఇవి. ఈ ప్రాంతం ప్రపంచంలోనే అత్యధిక సముద్రపు అలలు తే అంటే హై టైడ్, లో టైడ్ ఉంటాయి కదా, ఆ తేడా బాగా కలిగిన ప్రదేశంగా దీనికి ప్రసిద్ధి. నీరు ఎగసి వచ్చినప్పుడు హై టైడ్ అప్పుడు రాళ్ళు మొత్తం మునిగిపోతాయి. లో టైడ్ అప్పుడు మాత్రం వాటిని ఆ రాళ్ళని చూడొచ్చు, ఎందుకంటే ఆ నీళ్ళన్నీ వెనక్కి వెళ్ళిపోతాయి. అప్పుడు సమ్మర్లో ఎక్కువగా ఇది చూడడానికి వస్తారండి. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం సుమారు రెండు కోట్ల సంవత్సరాల క్రితం ఏర్పడిన శిలాపొరల్లో భాగం అండి ఇది. మనం ఇప్పుడు చూస్తే ఆకారం ఇప్పుడు చూసే ఆకారం అయితే పదివేల సంవత్సరాల్లో నుంచి మార్పు వచ్చిందనమాట. ఇలా మారాయి. ఇది ఏర్పడే విధానం కూడా భలే ఉందండి. చాలా విచిత్రంగా అనిపించింది నాకు. లక్షల ఏళ్ల క్రితం ఈ ప్రాంతం అంతా కూడా సముద్రం కింద పొరల్లో ఉండేది, కింద ఉండేది. అంటే పైన సముద్రం ఉండేది, కింద అంతా ఈ ప్రాంతం ఉండేది. అక్కడ ఇసుక, మట్టి, చిన్న చిన్న రాళ్ళు ఇవన్నీ కూడా గడ్డకట్టి శిలాపొరలుగా ఏర్పడ్డాయి. తర్వాత ఈ అలలు వస్తున్నాయి కదా, లో టైడ్, హై టైడ్, ఈ అలల ప్రభావం వల్ల ఏమవుతుందంటే రాళ్ల యొక్క కింది భాగం మాత్రం మెత్తగా మారిపోయి కరిగిపోయింది. పై భాగం మాత్రం మంచి దృఢంగా ఉండి, ఎందుకంటే ఆ అలల యొక్క ప్రభావం తాకిడి ఎక్కువగా ఉండడం వల్ల కింద మృదువుగా మారింది. పైన అంత ఎక్కువ తాకిడి ఉండదు కాబట్టి అవి స్ట్రాంగ్గానే ఉన్నాయి. ఈ అందువల్లనే ఇవి కిందేమో సన్నగా ఉండి పైన కొంచెం ఒక ఫ్లవర్ పాట్ ఆకారంలో ఏర్పడి. దీని ప్రత్యేకత ఏంటంటే ఇవి సహజంగా ఏర్పడినవి, సముద్రం కాలం కలిసి సృష్టించిన ఒక అద్భుతమైన కళ అని కూడా మనం చెప్పుకోవచ్చు దీన్ని. ఇక్కడ ఎక్కువగా ఫొటోస్ బాగా తీసుకోవడానికి వస్తారండి. చాలా బాగుంటుంది సీనరీ. ప్రకృతి ఆరాధకులకు కూడా ఇది ఒక మంచి వరం అని చెప్పుకోవచ్చు. అందుకే వీటిని ఫ్లవర్ పాట్ రాక్స్ అని కూడా అంటారు.
ఇక్కడ సముద్రపు నీరు అయితే అంత ఎర్రగా కనిపిస్తుంది. ఇది అట్లాంటిక్ మహాసముద్రం అన్నమాట. ఈ రాక్స్ అన్నీ కూడా ఇప్పుడు మేము నడిచిపోయే ప్రాంతం, ఈ ప్రాంతం అంతా కూడా హైటైడ్ వచ్చినప్పుడు అసలు కనపడదన్నమాట. మనకి ఏమీ కనపడవు, రాళ్ళన్నీ మునిగిపోతాయి. వాళ్ళు ఇండికేట్ చేస్తారు, ఈ టైం అప్పుడు మీరు రావద్దు, హై టైడ్ ఉంది, ఈ టైం అప్పుడు మీరు సందర్శకులు చూడొచ్చు అని చెప్పి మనకి చెప్తారనమాట. అలాంటప్పుడు ఆ వాతావరణ శాఖ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనం వెళ్ళాలి. హై టైడ్ ఉన్నప్పుడు వెళ్ళకూడదు, ఎందుకంటే మునిగిపోయి ఉంటుంది కాబట్టి. ఇక్కడ ఈ ప్రాంతం గురించి నాకు తెలిసింది నేను చెప్పానండి. మీరు కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఇక్కడ ఈ ఆటో లాంటిది ఉంది, దాంట్లో వెళ్ళామన్నమాట. భలే ఉంది, చుట్టూ అడవిలాగానే ఉన్నాయండి చెట్లన్నీ. లక్షల ఏళ్లకి పైగా నీరు, గాలి, వాతావరణం కలిసి చేసిన ఈ ప్రకృతి శిల్పమే ఈ హోప్వెల్ రాక్స్ అండి. ఇవి ఇంకా మారుతూనే ఉంటాయి, ఎందుకంటే ఈ అలలు వస్తూనే ఉంటాయి, హై టైడ్ లో టైడ్ వస్తూనే ఉంటాయి కాబట్టి వీటి ఆకారాలు మారిపోయి ఇంకా కొన్ని సంవత్సరాల తర్వాత ఈ ఆకారం కూడా మారిపోయే అవకాశం ఉంటుంది. నాకైతే చూస్తుంటే భలే వింతగా అనిపించింది. ఇలా మన ప్రతి ప్రదేశం దగ్గర కూడా దానికి సంబంధించిన ప్రాశస్యాన్ని తెలిపే ఎగ్జిబిషన్ లాంటిది ఉంటుంది. అక్కడ కొన్ని వస్తువులు కూడా అమ్ముతారు, మనం కొనుక్కోవచ్చు. కానీ కాస్ట్ ఎక్కువ ఉంటాయండి, చూసి కొనుక్కోవాలి.